హాయ్ అండి, నేను మీ Deepti. Welcome back to Mom's Kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే వెజ్ పలావ్, అలాగే దీని కాంబినేషన్గా చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చాలా ఈజీ వేలో చేసేయవచ్చు. ఈ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు ఈ veg pulao and chicken curry try చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? దీనికోసం ముందుగా ఒక కేజీ బాస్మతి రైస్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలండి. వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చండి, మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. నేనైతే పచ్చి బఠానీ అలాగే ఒక ఆలు తీసుకున్నానండి. దీంతో పాటు ఒక క్యాప్సికమ్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అలాగే క్యారెట్ తీసుకున్నానండి. క్యారెట్ని చాలా స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి, ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. అలాగే ఒక టమాటాను కూడా ఇలా స్లైస్ కింద కట్ చేసుకోవాలి. దీంతో పాటు ఒక నాలుగు లేదా ఐదు పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. అలాగే ఒక టూ ప్యాకెట్స్ వరకు గరం మసాలా అయితే తీసుకోవాలండి. ముందుగా ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్కి బదులుగా గీ వేసుకోండి. గీ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. గీ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలండి. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై అవనివ్వాలండి. ఈ వెజిటేబుల్స్ అనేవి ఎంత బాగా ఫ్రై అయితే మన వెజ్ పలావ్ అనేది అంత టేస్ట్గా ఉంటుందండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. సాల్ట్ అనేది మీ టేస్ట్కు తగ్గట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలండి. ప్రతి కూరలో కూడా ఎక్కువగా పసుపు యూస్ చేయండి. పసుపు అనేది యాంటీబయోటిక్ కదా, చాలా మంచిది. అలాగే పసుపు వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అలాగే పచ్చి బఠానీ కూడా వేసుకోవాలి. ఇది కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నేను ముందుగా చెప్పిన గరం మసాలా టూ ప్యాకెట్స్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. గరం మసాలా వేసిన తర్వాత మొత్తం బాగా ఫ్రై అవనివ్వాలండి. వెజిటేబుల్స్ అనేవి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా కొంచెం మీడియంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోనే మనం ఎంతైతే బియ్యం తీసుకున్నామో దానికి డబల్ వాటర్ వేసుకోవాలండి. అంటే ఒక కప్ రైస్కి టూ కప్స్ వరకు వాటర్ అయితే వేసుకోవాలండి. బాస్మతి రైస్కి అయితే టూ కప్స్ పడతాయి. అదే నార్మల్ రైస్ అయితే one and half cup water సరిపోతుందండి. ఈ బిర్యానీ అయితే నేను కరెంట్ కుక్కర్లో ట్రై చేశానండి. కరెంట్ కుక్కర్లో ట్రై చేద్దామని చేశాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ముందుగా అయితే అన్నీ నార్మల్గా ఫ్రై చేసేసుకున్నానండి. తర్వాత అవన్నీ రైస్ కుక్కర్లోకి షిఫ్ట్ చేసేసాను. ఇప్పుడు వాటర్ అంతా వేసిన తర్వాత మూత పెట్టేయాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ బద్ద నిమ్మరసం వేసుకోవాలండి. ఈ నిమ్మరసం వేయడం వల్ల రైస్ అనేవి చాలా పొడి పొడిలాడుతూ మంచిగా వస్తాయి. నిమ్మరసం వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకుని ఒక పది లేదా పదిహేను నిమిషాల పాటు బాగా కుక్ అవనివ్వాలండి. చూసారు కదా, వాటర్ అనేది ఇలా మరగాలి. ఇలా మరుగుతున్నప్పుడు మాత్రమే మనం రైస్ అంతా వేసేసుకోవాలి. రైస్లో ఉన్న వాటర్ అంతా వంచేసి ఉత్తి రైస్ మాత్రమే వేసుకోవాలి. రైస్ మొత్తం వేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోండి. అలా అని మరీ ఎక్కువసార్లు మిక్స్ చేయకండి, రైస్ అనేవి ఇరిగిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు కుక్ అవనిస్తే సరిపోతుందండి. అంతేనండి, మన వెజ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా కొద్దిగా పైన ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే గరం మసాలా, అలాగే కొద్దిగా నెయ్యి వేస్తే సరిపోతుంది. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వెజ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఈ వెజ్ పులావ్ మీకు ఎలా అనిపించింది? సింపుల్గా అనిపించిందా, హార్డ్గా అనిపించిందా? సింపుల్గా అనిపిస్తే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవరైనా కూడా చాలా ఈజీగా ట్రై చేసేయచ్చు. టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా మన పులావ్ అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా లేట్ చేయకుండా చికెన్ కర్రీ కూడా చేసేద్దాము. చెప్పడం మర్చిపోయానండి, పైన నెయ్యి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే నేను బిర్యానీ మొత్తం నెయ్యితోనే చేశాను కదా. మీరు కూడా అలా చేసే పలమైతే కొద్దిగా నెయ్యి పైన వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ నెయ్యి అంటే ఇష్టం లేని వాళ్ళు పూర్తిగా ఆయిల్తో అయినా కూడా చేసుకోవచ్చు బిర్యానీ అనేది. ఇంకా మనం లేట్ చేయకుండా చికెన్ కర్రీ అయితే చేసేద్దాం పదండి. ఈ చికెన్ కర్రీ కోసం ముందుగా అయితే ప్యాన్ పెట్టుకుని ఒక four to five tablespoons వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక మూడు లేదా నాలుగు ఆనియన్స్ ఇలా సన్నగా తరుగుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే ఒక రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక టూ టమాటాస్ కూడా వేసుకోవాలండి. టమాటాలు కూడా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ కర్రీలోకి ఆనియన్స్ అనేవి ఎంత బ్రౌన్ కలర్లోకి వస్తే కర్రీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. అలా అని మరీ ఎక్కువగా మార్చేయకండి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ అయితే వేసుకోవాలండి. దీంతో పాటు ఒక ప్యాకెట్ చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం అయితే వేసుకోవాలండి. కారం అనేది మీ స్పైసీనెస్ తగ్గట్టుగా మీరు వేసుకోవాలి. ఇవి మొత్తం కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నేనైతే వన్ కేజీ చికెన్ తీసుకున్నానండి. విత్ బోన్తోనే తీసుకున్నాను, మీరు బోన్లెస్ అయినా తీసుకోవచ్చు. చికెన్ మొత్తం వేసేసుకోవాలి. చికెన్ మొత్తం వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం సేపటి తర్వాత ఇలా వాటర్ అనేది బయటకు వస్తుందండి. ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ కప్ వరకు పెరుగు అయితే వేసుకోవాలి. ఈ పెరుగు వేయడం వల్ల కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
పెరుగు వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ బద్ద నిమ్మరసాన్ని అయితే పిండుకోండి. నిమ్మరసం ఇప్పుడు వేయడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర పైన వేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా అయిపోయింది కదా చికెన్ కర్రీ కూడా. బిర్యానీకి కొంచెం టైం పట్టినట్టు నాకు అనిపించింది, చికెన్ కర్రీకి అంతేం పట్టలేదు కదండి. ఇంకా లేట్ చేయకుండా ఈ చికెన్ కర్రీ మీరు కూడా ట్రై చేసేయండి. ఎప్పుడైనా సండే బిర్యానీ చేసుకోవాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి. ఈ చికెన్ కర్రీ అలాగే వెజ్ పులావ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీరు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సరేనండి, మరి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.